కార్తీక వన భోజనాలు, కార్తీక మాసంలో వన భోజనాలు, అలాగే వ విశేషంగా వన భోజనానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎలా ఆచరించాలి అంటే, మనం వన భోజనాలు ఎక్కడ పడితే అక్కడ ఆచరించకూడదు. ఎక్కడైతే ఔషధాలతో కూడి ఉన్నటువంటి వృక్షాలు ఉన్నాయో, అంటే ఉసిరి చెట్లు, అశ్వత్థ వృక్షము, తులసి వనాలు వంటివి ఏవైతే ఉన్నాయో అటువంటి ప్రాంతాలని, ఔషధ గుణాలతో ఉన్నటువంటి ప్రాంతాలు, బదరికా వనాలు వంటివి, అటువంటి ఔషధ గుణాలతో ఉన్నటువంటి ప్రాంతాల్లో, నైమిషారణ్యం వంటి ప్రాంతాలలో మీరు వనభోజనాలు వంటివి ఆచరించుకోవాలి. మీరు వనభోజనాలు ఆచరించినటువంటి ప్రాంతాల్లో ఖచ్చితంగా ఉసిరి చెట్టు వంటివి ఉండడం చూసుకోవాలి. అటువంటి వృక్షాల కింద కూర్చుని ఎవరైతే ముఖ్యంగా ప్రప్రథమంగా అక్కడ ఉసిరి చెట్టుకి తులసి మొక్కకి పూజ చేయడం, లేదా ఈశ్వరుడికి అభిషేకం వంటివి చేసుకుని అందరూ కలిపి సామూహికంగా భోజనాలు వంటివి చేసుకోవడం, అది భగవంతుడికి నివేదించినటువంటి ప్రసాదాన్ని, శాకాహారాన్ని, ఉల్లిపాయ వంటి వాడనవి మీరు గనక కార్తీక మాసంలో ఈ రకమైనటువంటి నియమాలతో చేసినట్లయితే ఈశ్వరుని యొక్క, మహావిష్ణు యొక్క అనుగ్రహము, దానితో పాటు వనభోజనం చేసినటువంటి శుభ ఫలము కూడా లభిస్తుందని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.